బి ఆర్ ఎస్ భవన్ ముందు టీపీసీసీ మహిళా నేతలు ఆందోళన దిగారు. పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మహిళా విభాగం నేతలు బీఆర్ఎస్ ప్రధాన కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. కౌశిక్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ భవన్ ముందు బైఠాయించారు. పాడి కౌశిక్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చేతనే క్షమాపణలు చెప్పించాలని, పాడి క్షమాపణలు చెప్పే వరకు వదిలిపెట్టేది లేదని హెచ్చరించారు. మహిళా విభాగం నేతల ఆందోళనలో బీఆర్ఎస్ భవన్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
అసమర్థులు, దద్దమ్మలు, మహిళల్లాగా గాజులు వేసుకొని పోండి అంటే గాజులు వేసుకున్న వాళ్ళు అందరు దద్దమ్మలా? రా చూపిస్తాం ఎంత దద్దమ్మలా ఉన్నామో తెలియదు. మేము కూడా ఉన్నాం కదా సొసైటీలో. నీ నమ్మకం లేదా? నీకు పెళ్లి చేసుకోలేదా? పెళ్ళాం బిడ్డను అడ్డం పెట్టుకొని ఎలక్షన్ గెలిచినావు. ఆ రోజు నీకు డిస్క్వాలిఫై చేయాలి. నిన్న ఆ రోజు అవకాశం ఇచ్చినందుకు ఈరోజు మహిళా జాతిని అందరినీ అవమానపరుస్తావా? మహిళల దగ్గర రావాలి, మేము జవాబు చెప్తాం. ప్రతిసారి మహిళల్ని కించపరుస్తూ తొలి తొలి క్యాబినెట్లోనే మహిళలకి ఇయ్యనోళ్ళు మీరు మహిళల్ని కించపరుస్తారా? మహిళా కమిషన్ ఏర్పాటు చేయని వాళ్ళు ఈరోజు మహిళల్ని కించపరుస్తారా? దమ్ము నేను అయితే రా, మహిళలం వచ్చినాం రా, గాజులు వేసుకున్న వాళ్ళమే వచ్చినాం రా, చీర కట్టుకున్న వాళ్ళం వచ్చినాం రా, ఏడున్నారు రా, ఏడన్నా దాచుకున్నావా? దమ్ములేనని సవాలు ఇసిరిను, భుజాలు చెప్ప ఎగరేసుకొని చెప్పినావు. ముప్పై తొమ్మిది ఏళ్ళు యువకుడు అన్నావు కదా రా, మేము యాభై ఏళ్ళు ఉన్న మహిళలం వచ్చినాం రా. నాయకులు మీ పార్టీ మారినటువంటి వాళ్ళ గురించి మాట్లాడు. పన్నెండు మంది కాంగ్రెస్ విడిచిపెట్టి పోయినప్పుడు ఇదే కాంగ్రెస్ లో కౌశిక్ ఏపీకిలు ఏడున్నాడు కౌశిక్. పన్నెండు మంది రెండు వేల పద్దెనిమిదిలో పోయినారు. వాళ్ళందరూ నేను అడుగుతాను కౌశిక్ రెడ్డి మరి రెండు వేల పద్దెనిమిదిలో పోయిన వాళ్ళకి గాజులు ఎందుకు పంపలేడు? రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ ఉండే కదా. అరికెపూడి గాంధీని మహిళలతో ఎందుకు వచ్చిండు? దమ్ముంటే గాజులు వేస్తారు అంటే మహిళ గాజులు వేసుకున్న వాళ్ళందరూ దమ్ములేను అలా చేతగాని దద్దమ్మలా? నువ్వేమన్నా అవసరం ఉంటే డైరెక్ట్ గానే తిట్టు, మాకు అవసరం లేదు. నీకు మీకు సంబంధం రాజకీయం. మేము రాజకీయ పరంగా రాలేదు, ఈరోజు మహిళా పరంగా వచ్చినాం. మేము మహిళల అందరం వచ్చినాం. మమ్మల్ని అవమానపరిచిన కేటీఆర్ కి మొన్న ఎట్లయితే మేము కేటీఆర్ కి ఎట్లయితే క్షమాపణ చెప్పిపించినామో అట్లనే కౌశిక్ రెడ్డికి కూడా చెప్పిస్తాం. ఇడవం మేము, ఎట్టి పరిస్థితులు ఇవ్వ ఇడవము. లేదంటే ఆయన డిస్క్వాలిఫై చేయాలి. పెళ్ళాన్ని బిడ్డను అడ్డం పెట్టుకొని గెలిచినోడు డిస్క్వాలిఫై చేయాలి. మేము రేపు గవర్నర్ కి మెమోరాండం ఇస్తాము, స్పీకర్ కి ఇస్తాము, అందరికి ఇస్తాం. నీకేమైనా దమ్ముంటే పది మంది పోయిన వాళ్ళ మీద ఏమైనా మాట్లాడు. మా మహిళా సమాజాన్ని కించపరిచి ఎవడు యాక్సెప్ట్ చేస్తాడు? ఎవడు యాక్సెప్ట్ చేస్తాడు? ప్రతిరోజు ఇదే అయింది. ఓ రోజేమో గవర్నర్ ని తిడతాడు, ఓ రోజేమో సీతక్కని తిడతాడు, ఓ రోజు వచ్చి యావత్ తెలంగాణ సమాజం మహిళల్ని అవమానపరిచేటట్టుగా మాట్లాడతాడు. కేటీఆర్ కి సావాసం చేసినాడు. అరే పిచ్చోడా, నిన్ను పెట్టుకొని ఆడుకుంటున్నారు, నీకు తెలుసలేదా? ఓ రోజు పునాదులేసి తొక్కుడు తొక్కిర్రు అంటే నలుగురు ఐదు మంది ఎమ్మెల్యేలను ఎట్లా తొక్కిరో గట్ట తొక్కుతారు నిన్ను. నువ్వు వచ్చి మా గురించి మాట్లాడేంత దమ్ము ధైర్యం ఏ నుంచి వచ్చింది? నీ పుట్టుక ఏ నుంచి వచ్చింది? మహిళా జాతి నుంచి రాలేదా? మీ అమ్మ చీర కట్టుకోలేదా? నీ భార్య చీర కట్టుకోలేదా? అంటే వాళ్ళందరు దద్దమ్మలా? మీ అమ్మ మీ భార్య చీరలు కట్టుకున్న వాళ్ళందరు దద్దమ్మలా? నువ్వు ఏ ఏ ఉద్దేశం?
కల్వకుంట్ల కవిత విషయానికి వస్తే తెలంగాణ ముద్దు బిడ్డ, ఆడబిడ్డ అంటారు. మిగతా మహిళలతో ఇలా మాట్లాడితే మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఆమె అరెస్ట్ అయితే తెలంగాణ సమాజం సిగ్గు. ఆమె అరెస్ట్ అయితేనేమో లిక్కర్ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్.